నమస్కారం, ఎంకే న్యూస్కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి మండలంలో పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి అవకాశం ఇవ్వండి, గ్రామం అభివృద్ధి చేసి చూపిస్తాం. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అభ్యర్థిని పక్క జరగమని చెప్తా. అన్నా ఆగు రాగు, మీరు రాకురా అన్న, మీరు రాకుర్రి ఒక్క నిమిషం. అన్నా నువ్వు కూడా జరగనా అన్నా, అన్నా నువ్వు కూడా జరుగు, నువ్వు కూడా జరుగు, నువ్వు కూడా జరుగు, వెనక పో.
తీసిన తీసిన తీసిన
సార్ రాని ముందర రండి. సార్ ముందు రండి సార్, ముందు రండి. అమ్మా మీరు కూడా సార్ అమ్మ రండి.
ముందుకు రండి సార్.
అమ్మా ఆ, సార్ అట్లే sir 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 ఆగండి సార్, ఒక్క నిమిషం సార్. సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
స్లోగా సార్, ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
ఆ, రైట్ సార్, జరిగే అయ్యా పెద్ద గారు.
వస్తాడు వస్తాడు వస్తాడు.
ఆ, right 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 sir, రండి సార్, రండి సార్.
right right right, video కొద్దిగా ముందు, కొద్దిగా ముందు. Right right
Okay, right sir, right.
చాలా మస్తు అడ్డం వస్తున్నావు.
అలా సంతోషం కనుకల కనుమ మా మిత్రుడు మా ఊరు నాకు ఇంకా ఇష్టమైన ఊరు, మీరంతా కూడా నీ సంగతి చెప్తూ మరి అయితే ఒకటి ఈ రాగానే నాకు ఒకటి అన్ని ఊర్లు తిరుగుతూ వచ్చిన ఈ ఒక్క ఊర్లోనే ఈడ చూడగానే ఫుట్బాల్ వచ్చింది నాకు గుర్తు. ఫుట్బాల్ అంటే ఇక ఇక ఫుట్బాల్ అంటే మీకు విజయమే. రేవంత్ రేవంత్ మన ముఖ్యమంత్రి ఫుట్బాల్ ఆడుతుండంటే చూడరు ఇక ఇప్పుడు ఎవరైనా ముఖ్యమంత్రి ఫుట్బాల్ అంటే యంగ్గా స్పోర్ట్ గా స్పోర్ట్ అడ్డమవుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. యువతను సరే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెడుతూ ఒక పక్క స్పోర్ట్స్ కానీ స్కిల్ యూనివర్సిటీ కానీ పెట్టే కార్యక్రమం చేస్తూ రైజింగ్ అని చెప్తూ తెలంగాణ రైజింగ్ తెలంగాణను గ్లోబల్ మ్యాప్లో నేషనల్ మ్యాప్లో పెడుతూ ఇక్కడ అభివృద్ధి చేస్తూ ఇక్కడ యువతకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తూ మరి పదమూడో తారీఖు రెండు మళ్ళీ don't disturb పదమూడో తారీఖు ఈడ ఇవాళ రేపేమో గ్లోబల్ సమ్మిట్ ఉంది. అంటే ప్రపంచ దేశాల నుంచి వచ్చి ఇక్కడ నిధులు తెచ్చి ఇన్వెస్ట్మెంట్స్ తెచ్చి గ్లోబల్ సమ్మిట్ అంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీలు కానీ సాఫ్ట్వేర్లు కానీ పెట్టి మన యువతకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు రేపు గ్లోబల్ సమ్మిట్ పెట్టే కార్యక్రమం జరుగుతుంది. పదమూడో తారీఖు నాడు మళ్ళా ఫుట్బాల్ మ్యాచ్ ఎవరితో ఆడుతుండు? మెస్సీతో ఆడుతుండు. మెస్సీ అంటే గోట్ అంటారు. అంటే గోట్ అంటే ఏంది? గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్స్, అంటే గొప్ప ఫుట్బాల్ ఆయన. ఆయన మన దగ్గరకు వస్తుండే గ్లోబల్ సమ్మిట్ రెడ్డి గారు ఆయన రే నువ్వు కన్ఫ్యూజ్ కాకు, Revanth team Revanth team and Messi team football ఆడబోతుంది. ప్రపంచ ఇది మేటి ఫుట్బాల్ ప్లేయర్ తోటి రేవంత్ రెడ్డి టీం మరి ఫుట్బాల్ ఆడుతున్నారంటే చూడరు మన ముఖ్యమంత్రి ఎంత స్పోర్టివ్గా ఉన్నాడో అభివృద్ధిని కూడా అంతే స్పోర్టివ్గా అభివృద్ధి కార్యక్రమంలో దూసుకెళ్తున్నది మన తెలంగాణ రాష్ట్రం దేశంలో అని చెప్పడానికి నిజంగా చాలా సంతోషపడుతున్నా. మీరందరూ కూడా ఒకటి ఆలోచించాలి. ఈరోజు ఎన్ని కార్యక్రమాలు జరిగినాయి ఈ మధ్య కాలంలో. ఈ మధ్య కాలంలో గత ఆరు నెలల నుంచి మీరు చూడండి మనకి ఏమేమి వచ్చినాయి. ప్రభుత్వం రాగానే ఇట్లా కరెంటు బిల్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం జరిగింది. అవునా? మళ్ళీ ఆ తర్వాత ఉచిత బస్సు ఇచ్చే కార్యక్రమం మొదలైందా? మహిళలకు ముఖ్యంగా మీకు గౌరవప్రదంగా బస్సుల ఉచితంగా ఉండాలి మా మహిళలకని మన ముఖ్యమంత్రి గారు, మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ఉచితంగా బస్సు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. కింద దొడ్డు బియ్యం తినలేకపోతుర్రు, సన్న బియ్యం ఇద్దామని చెప్పి పదమూడు వేల కోట్లు అదనంగా ఖర్చు పెట్టి ఈరోజు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం దేశంలో ఏడిస్తలేరు, ఓన్లీ తెలంగాణలో ఇస్తున్నాం ఇది. అది మన కేసీఆర్ అన్ని అప్పులు చేసిపోయిండు, పైసలు లేకున్నా కూడా ముచ్చటే లేదు, వెనక ముందు ఆడేది లేదు, ఏదున్నా అన్ని పనులు చేద్దామని సన్న కార్యక్రమం జరుగుతుంది. గతేళ్లలో రేషన్ కార్డులు ఇయ్యలే, ఈరోజు మనం రేషన్ కార్డులు ఇస్తున్నాం. మన కుటుంబాలు పోయినాయి, పిల్లల పెళ్లిళ్ళు వెళ్ళినాయి, పెళ్లిళ్ళు అయినాయి, వాళ్ళకి పిల్లలు పుట్టిర్రు, రేషన్ కార్డు ఇయ్యడు పాత ముఖ్యమంత్రి అంతకుముందు ఆయన. ఈరోజు మరి మన అవసరాల మేరకు రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి ఉండాలి అని చెప్పి ఆ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం ఇది ఎందుకు సైగా ఏదేమైనప్పటికీ అంటే ఏం చెప్తుంటివి రేషన్ కార్డులు ఆయన ఆయన మర్చిపో పట్టించుకోలే. ధనిక రాష్ట్రంలో రేషన్ కార్డులు ఇవ్వాలనే సోయి లేదు. రేషన్ కార్డు అంటే ఏంది? మన గుర్తింపు. నువ్వెవరు ఏంటంటే ఓ చూడు నాది పలానా కనుమక్కలో నా ఇల్లు అడ్రస్ ఇది, నా రేషన్ కార్డు ఇది అని చెప్తారు. అది మన గుర్తింపు, మన గౌరవం. ఆ రేషన్ కార్డు ఉంటేనే మనకు సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయి, అవునా కదా? సో మరి ఆ రేషన్ కార్డు ఇచ్చే ఆలోచన వాళ్ళకి లేకుండా ఈరోజు రేషన్ కార్డులు అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఎన్ని వచ్చినాయి ఈడ? ఇరవై ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం. నాడు కాంగ్రెస్ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే మళ్ళా మధ్యలో పట్టించుకున్నోడికి ఇల్లు ఉందా లేదా చూడడం సున్నోడు ముఖ్యమంత్రి అంతకుముందు లేకుండే. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు రాగానే మళ్ళీ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం మళ్ళీ మొదలైంది కాంగ్రెస్ పాలన. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా చెప్తున్నాం. అంటే పేదోనికి రేషన్ కార్డు ఉండాలి, సన్న బియ్యం ఉండాలి, ఇందిరమ్మ ఇల్లు రావాలి అనే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. అదేకాక మీరు ఈరోజు మీరు కట్టుకున్న చీరలు అంతకుముందున కేసీఆర్ చీర ఎట్లుండే, మన చీర ఎట్లుంది?
అవునా? కేసీఆర్ చీర, ఆ పాలిస్టర్ చీర, ప్రింటెడ్ చీర, దాన్ని స్టాంప్ కొట్టినట్టే కొడితే అది బెదిరి పెట్టినట్టు ఉండే చీరలు ఉండే. అవి బావుల కాడ అడుగు ఎవరో చెప్తుండ్రు అడుగు పందులు వస్తున్నాయని అడ్డ అడ్డం బెదిరించినట్టు కట్టిర్రు అంటాడు. అంటే నేను నిన్న చెప్పిండ్రు, ఒకటిగా చెప్తాలే నేను. అయితే ఒక ఒక్క నిమిషం మా మాట్లాడేటప్పుడు జరుగు, తర్వాత మాట్లాడు. సరే, ఇంకొకటి, ఈ ఈ ఈ చీరలు కూడా మీకు మనం ఇచ్చే చీర ఏంటంటే ఒక గౌరవప్రదంగా ఇచ్చే చీర, మీరు కొనుక్కోలే కాదు, ఏదో కాదు. మన తెలంగాణ ఆడబిడ్డలకు చీర ఇవ్వాలి, మంచి చీర ఇవ్వాలి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి. ఈ విధంగా మనం ఏ పని అయినా చేస్తాం. మనం హాస్టల్స్ మెస్ ఛార్జీలు ఎట్లా పెంచినాం, నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచి మనం చదువుకునే పిల్లలకు మరి నాన్ వెజ్ వెజ్ రెండు రెండు సార్లు నాన్ వెజిటేరియన్ పెడుతున్నారు, మటను చికెను, ఉదయం పాలల్లో బూస్ట్ ఇస్తుండ్రు, చల్ల కాదు పెరుగుతోటి పెడుతుండ్రు, సాయంత్రం మళ్ళా అరటి పండ్లు కానీ సేమియా స్వీట్, అంటే ఆ విధంగా ఏ కార్యక్రమం చేసినా గొప్పగా చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. కాబట్టి ఈ మరి ఇవన్నీ కూడా ఇంత బాగా జరుగుతున్నాయి. ఇవే కాక మనకు పిలాయిపల్లి కాలువకు తొంభై ఐదు కోట్లు శాంక్షన్ చేసుకున్నాం. అంతకుముందు చేసిన రాళ్ళు పిలాయిపల్లి కాలువ పక్క అవుతుంది, మరి పోచంపల్లి మినీ ట్యాంక్ బండ్ అవుతుంది, బ్రిడ్జ్ చేసుకొని అది జంపల్లి ఇంద్రియాల బ్రిడ్జ్ చేసుకోబోతున్నాం. ఇన్ని పనులు చేస్తే అది ముందుకు చేసి మీ అట్లా ఇచ్చి మమ్మల్ని గెలిపించారు.